ఓం గంగణపతేన్మ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రేన్మ క్రీం క్రీం మహాకాళికాయన్మ శ్రీరామ జయ రామ జై జయ రామ రామాయో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ క్రీం క్రీం మహాకాళికాయన్మా క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీచన గోపీచనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమ ద్రామ్ దత్తాత్రేయ జై గురు దత్తాత్రేయన్మ యూట్యూబ్ ప్రేక్షకులకందరికి కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతని రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా సంపూర్ణ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచారించే గ్రహాల యొక్క స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ధనయోగాలు ఏ రకంగా ఇవ్వబోతున్నాయి ప్రధానమైన గ్రహాలు రాహు మరియు శనీశ్వరుడు కేతువు బృహస్పతి అంతా కూడా ఎటువంటి ధనయోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాల్లో మనకు శుక్ర భగవానుడు కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ధనయోగాలు ఏ రకంగా రాబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది వాటికంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతి వాటి గమనం మేరకంతా కూడా వాటి భ్రమణం మేరకంతా కూడా వివిధ రాశుల్లో మారడం వల్ల ఇటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఈ పరిష్కారం చేయడం వల్ల ఆకస్మిక్ లాభం సిద్ధిస్తుంది మీరంతా కూడా మేము చెప్పిన పరిష్కారాలంతా కూడా తూచా తప్పకుండా పాటించండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ఈ యొక్క గ్రహాల యొక్క గమనం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జాతకాన్ని అంతా కూడా జ్యోతిష్య సిద్ధాంతాలతోటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగము ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన గ్రహాలు అన్నీ కూడా చూసుకుంటే శనీశ్వరుడు రాహువు బృహస్పతి కేతు మరియు శుక్ర గమనుడు అంతా కూడా రాజయోగ కారకులు అవుతారు ఏంటంటే ఈ యొక్క గ్రహ గోచారంలో ఎక్కువ కాలం అంతా కూడా విధి ప్రభావం అంతా కూడా ఎక్కువగా ఉంటుంది ప్రధానంగా గోచార చక్రంలో అంతా కూడా ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానమైన గ్రహాలంతా కూడా ఎటువంటి ప్రభావం చూపబోతున్నాయి ఏ రకంగా ధర్యోగాలు ఇవ్వబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార ఇచ్చే గ్రహస్థితి రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్య అంగారకుడు బుధుడు శుక్రుడు అంతా కూడా చూసుకుంటే జనవరి ఒకటో తారీఖు నుంచి మనకంతా కూడా ధనసు రాశిలో ప్రవేశం చేసి ధనసు రాశిలో చతుర్గ్రహ కుటుంబతో సంభవం జరుగుతుంది మరి జనవరి పదిహేనో తారీఖు నుంచి చూసుకుంటే సూర్య భగవానుడు అంతా కూడా చూసుకుంటే ఇక్కడ మకర రాశిలో ప్రవేశం చేయడం మకర సంక్రమణం అంతా కూడా పదిహేదో తారీఖు అంతా కూడా సంభవిస్తుంది మరియు బృహస్పతి అంతా కూడా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా ఈ డిసెంబర్ ఐదో తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు నుంచి మనకంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం అంటే తిరోగమనంలో అంతా కూడా సంచారం చేసి ఇక్కడంతా కూడా స్థిరంగా ఉంటారు మరి జూన్ పద్నాలుగో తారీఖు దాకా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత మళ్ళీ కర్కాటక రాశి ప్రవేశం చేసి అక్కడ స్థిరంగా ఉండడం జరుగుతుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా గ్రహ గోచారంలో ప్రకారంగా ఏ రకంగా ఉండబోతుంది ప్రధానంగా రాహు అంతా కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి అంతా కూడా ఈ యొక్క కుంభరాశిలో ఉండి వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు మరి కేతు కూడా సింహరాశిలో ఉండి ఈ యొక్క ఏప్రిల్ పద్నాలుగు తారీఖు తర్వాత వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా వక్రగతి త్యాగం చేసిన తర్వాత రుజుమార్గంలో అంతా కూడా పయనం చేయడం మనకి మంచి ఫలితాలుగా ఇవ్వడం జరుగుతుంది శుభమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది ఇక్కడ మినరాశిలో శనీశ్వరుడు సంచారం జరుగుతుంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి అదృష్ట యోగాలు సిద్ధిస్తాయి ఎటువంటి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి రేకంగా జరుగుతుంది ఏ వ్యాపారం వాళ్ళకి ఏ ఉద్యోగం వాళ్ళకంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచిస్తే కనుక ధనయోగాలు సిద్ధిస్తాయి ఏం పరిష్కారం ఆచరించాలి అంతా కూడా చేయడం జరుగుతుంది శ్రీమాత్రీర్మ మీనరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మినరాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రవాహం ఉంది కావున శనీశ్వరుడికి రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం విశేషంగా నవగ్రహాలకంతా కూడా ప్రదక్షిణాలు చేయడం శనీశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా శనివారం శనిహోరలో నలవను దానం చేయడం వల్ల మంచి ఫలితాలు పొందారు పరమేశ్వరుడు ప్రీతికరంగా భస్మాభిషేకం ప్రతినిత్యం కూడా ఆచరించాలి యొక్క నల్ల నువ్వులతోటి పరమేశ్వరుడికి అంతా కూడా అభిషేకం చేయించడం వల్ల సకల దోషాలంతా కూడా నివారణ కలుగుతుంది అదృష్టయోగం కలిసి వస్తుంది తైలాభిషేకం అంతా కూడా ఇక్కడ శనిశ్వరుడికి ప్రతినిత్యం కూడా శనివారం రోజున మరియు శని త్రయోదశి రోజున అంతా కూడా ఆచరించడం వల్ల మీ జాతక రీత్య ఉండే సకల దోషాలంతా కూడా నివారణ కలుగుతుంది శనీశ్వరుడికి రాహుకి బృహస్పతికి బుధ భగవానుడికి చంద్రభగవానుడికి అంతా కూడా ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా రాజయోగం కలిగిస్తూ వస్తుంది రాజశ్యామల క్రతలు కానీ చాతకరిచ్చే ఎటువంటి దోషాలున్నా కానీ బగలాముఖి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ కాలబెరవ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాతి క్రతలు కానీ ప్రధానంగా లక్ష్మీకి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు శ్రీ సూక్త విధానంగా విశేషమైన ద్రవ్యాలతోటి యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల జపాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది బృహస్పతికి ప్రీతికరంగా శుక్రుడికి ప్రీతికరంగా దానాలు చేయాలి ప్రధానంగా గోమాత సేవలో భాగంగా ప్రతినించం కూడా గోమాతకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ఆచరించడం పుష్పభాగం దగ్గర మహాలక్ష్మీదేవి స్థిర నివాసంగా ఉంటుంది కావున దేవి ప్రీతికరంగా గోమాతకి ప్రీతికరంగా పంచగావ స్వరూపంగా ఉంటుంది గోమాత అంతా కూడా కామధేను స్వరూపంగా ఉంటుంది కావున గోమాతకు ప్రతినిత్యం కూడా అర్చన విధానం చేయడం గోపు పూజ ఆచరించడం గోమాతకి ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ఎవరైతే గనక గోమాతలంతా కూడా విశేషంగా అర్చిస్తూ ఉంటారో మంచి పుణ్యప్రాప్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం అంతా కూడా బృహస్పతి ఇక్కడ పంచమ స్థానంలో మార్పు చెందడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రాజ్యోగం కలిసి వస్తుంది ప్రతినిత్యం కూడా రాహుకేతుకు ప్రీతికరంగా ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతం దగ్గర ఎక్కడైతే జోడు నాకులు ఉంటాయి సర్పాలంతా కూడా ప్రతిష్ఠ చేసి ఉంటాయో అక్కడ ఆవునైతో దీపారాధన చేయడం గడ్గమాల స్తోత్రాన్ని ప్రకటన చేసుకోవడం వల్ల సర్పదోష నివారణ కలుగుతుంది రాహుకి దోషాలు అంతా కూడా నివారణ కలుగుతుంది రాహుకి ప్రీతికరంగా మినవులు దానం చేసుకుంటూ ఉండాలి అదృష్ట యోగం కలిసి వస్తుంది విదేశంలో స్థిరత్వం లభిస్తూ ఉంటుంది రాజయోగం కలిసి వస్తుంది ఎవరైతే కనుక ప్రతినితం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేస్తూ ఉంటారో మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రేణ సంతుష్టాయ నమ ఓం దత్తాత్రేయాయ స్మరణ మాత్రేణ సంతుష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి అదృష్ట యోగం కలిసి వస్తుంది అధికంగా లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క సినీ రంగంలో వాళ్ళకు కానీ ఐటీ రంగంలో వాళ్ళకు కూడా ఇక్కడ చూసుకుంటే మే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి మీకంతా కూడా నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా అధికంగా లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్యప్రాప్తితోటి ధనయోగం సిద్ధించడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది శుభకార్యాల కోసం ఖర్చులు పెరుగుతూ ఉంటాయి వివాహాది శుభకార్యాల కోసం కానీ విదేశీ కోసం కానీ పిల్లల యొక్క చదువు కోసమైనా కానీ ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి తద్వారా మీరంతా కూడా ఈ యొక్క పుణ్యమైన కార్యక్రమాల కోసం ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే వివాహాది శుభకార్యాలు ఈ సంవత్సరంలో జరగడానికి ఆస్కారం ఉంటుంది మినరాశి జాతకులకైతే కనుక మంచి అదృష్టయోగం కలిసి వస్తుంది కార్య సిద్ధి కలుగుతుంది అమ్మవారి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించి కడ్గమాల స్తోత్రాన్ని పౌర్ణమి వేళలో చేస్తూ ఉండడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు నమ మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా విశ్లేషణ చేయడం జరిగింది ప్రతినిత్యం కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు నవగ్రహాలకి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించడం విశేషంగా మహాలక్ష్మిదేవికి ప్రీతికరంగా మహాలక్ష్మి దేవాలయంలో కానీ దుర్గామాత దేవాలయంలో కానీ పసుపుతో అభిషేకం చేయించి అమ్మవారికి నూతన వస్త్రాన్నంతా కూడా సమర్పించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా గోమాత సేవ ఉంటారో విశేషంగా మీకంతా కూడా పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృశ్యయోగం కలిసి వస్తుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంతం దగ్గర వృక్షరాజానికి అంతా కూడా ఈ యొక్క ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణ కానీ ప్రతిరోజు కూడా ఆచరించడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా నివారణ కలుగుతుంది మీకంతా కూడా పాజిటివ్ ఎనర్జీ లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా చేస్తూ ఉండాలి ఎవరైతే గోమాత సేవ అంతా కూడా విశేషంగా చేస్తూ ఉంటారో అదృష్ట యోగం కలిసి వస్తుంది ఈ గోచార చక్రం అనేది గ్రహాల యొక్క గమనం మార్కెట్ మాత్రమే చెప్తూ ఉంటాం జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి సేవ చేయండి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి తద్వారా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకంలో ఉండి సకల గ్రహ దోష నివారణ కోసం అని చెప్పేసి జ్యోతిష సిద్ధాంతాలతోటి మీరంతా కూడా ఈ యొక్క జాతకాన్ని విశ్లేషణ చేసుకొని మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల మీరు మాకు కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని జాతకం అంతా కూడా విశ్లేషణ చేయించుకోవడం వల్ల మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాలు సంపూర్ణమైన జాతకం అంతా కూడా విశ్లేషణ చేసుకుని జీవితం కావాల్సిన ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది రెండు వేల ఇరవై ఆరులో ప్రథమార్థంలో స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ మేషాది ద్వాదశ రాసుల వల్లకి ఇక్కడ ద్వితీయార్థంలో అంటే మే పదిహేనో తారీఖు నుంచి నవంబర్ ఇరవై ఐదో తారీఖు దాకా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మీకు జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ చేసుకొని గోచారుత్య గ్రహాలు యొక్క రంగా ఉన్నప్పుడు రాజయోగం సిద్ధిస్తుంది ప్రాప్తి కలుగుతుంది విశేషంగా బీదవాళ్ళకంతా కూడా అన్నదానం చేయండి వస్త్రదానం చేయండి తద్వారా రాజ్యప్రాప్తి కలుగుతుంది ధనయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది మీకు ధనప్రాప్తి కలగాలంటే ప్రతినించం కూడా లక్ష్మికి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించాలి వ్యాపారస్థంలో కానీ మీ గృహంలో కానీ దేవాలయ ప్రాణంలో కానీ జప హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది అదృష్టయోగం సిద్ధిస్తుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టయోగం కలిసి వస్తుంది శ్రీమాత్ర